సో నమస్తే అండి, ఆ, నా పేరు విజయ్. ఆ, నేను ప్రాచీన ఆర్గానిక్స్ తరపు నుంచి, ఆ, మా వ్యవ ఆ, సంస్థ పేరు ప్రాచీన ఆర్గానిక్స్ అండి. మేము గత ఎనిమిది సంవత్సరాలుగా హైదరాబాద్లో ప్రకృతి సేద్యం చేస్తూ అక్రాస్ హైదరాబాద్ హోమ్ డెలివరీ చేస్తున్నాం మేము. సో దానిలో భాగంగా మేము ఏం చేస్తున్నామంటే, ఇవాళ మనం టమాటో చూస్తే కనుక, టమాటాల్లో చూస్తే కనుక మనకి ఏ టమాటాలో కూడా టమాటో లేదు. అంటే మనకు ఇంతవరకు ఉండే పోషకాలు ఏవైతే ఉన్నాయో టమాటాలు అవి ఇప్పుడు దొరకట్లేదు మనకి, ఆ టేస్ట్ లేదు. సో అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఇలాంటి టమాటాలని, దీని పేరు టోగో టమాటా అండి, ఇది నాటు విత్తనం ఇది. సో ఇది బేసికల్గా పది రెట్లు పోషకాలు ఎక్కువ ఉంటాయి మనం తినే టమాటాల కన్నా కూడా. సో ఇట్లాంటి వాటిని హైదరాబాద్లో ఫస్ట్ టైం వీటిని ఆ, మేము డెవలప్ చేస్తూ, అండ్ డెవలప్ చేయడమే కాకుండా హోమ్ డెలివరీ చేస్తున్నాం కస్టమర్స్కి అక్రాస్ హైదరాబాద్. సో ఇదే కాకుండా మీకు ఇక్కడ చూస్తున్న రైస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇవాళ చూస్తే మనకు we have become diabetic capital of the world. Hyderabad has become a diabetic capital of the world. So అన్ అన్- అట్లాంటి వాటికి సొల్యూషన్గా నవారా రైస్, సో ఇది మ్, చాలామంది వినే ఉంటారు. సో ఇట్లాంటి వాటిని కూడా మేము గ్రో చేస్తూ డెలివరీ చేస్తున్నాం హైదరాబాద్లో. ఆ, మీ కాలబట్టి కానీ, నవారా కానీ, చిట్టి ముత్యాలు కానీ, కోతాంబరి కానీ, కోతాంబరిది high highest scented variety. So ఇది ఏం చేస్తుందంటే, ఇది మా మా క్షేత్రంలో పండించినప్పుడు చుట్టుపక్కల ఉన్న రకరకాల పక్షులన్నీ కూడా మా ఆ సెంటెడ్ ఫ్లేవర్కి మా ఫామ్లోకి వచ్చ వస్తాయి, మన ఫామ్లోకి. సో ఆ, మనకి జీవ వైవిధ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ, అలాగే మైసూర్ మల్లిగా అని చెప్పేసి ఇది చిన్నపిల్లలకి హైలీ న్యూట్రిషియస్ అండి. సో ఇట్లాంటి విత్తనాల్ని కూడా మేము చేస్తున్నాం. సో ఆ, ఇక్కడ మీరు చూస్తున్న ఈ సోరా చూస్తున్నారు కదా, ఆ, రకరకాల సోరా, ఆ, మీకు లాంగెస్ట్ సోరా ఇది సిక్స్ ఫీట్స్ ఉంటుంది బేసికల్గా, సిక్స్ ఫీట్స్ వరకు పెరుగుతుంది. సో ఇది యాక్చువల్గా మీకు గుమ్మడికి షేప్లో ఉంటుంది. ఆ, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని చేస్తున్నాము. సో మనకి సోరా ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా చిన్నది, ఆ, ఇది బేసికల్గా మనకి డెలివరీకి కూడా, హోమ్ డెలివరీకి కూడా చాలా బాగుంటుంది అండ్ హైలీ న్యూట్రిషియస్ ఇది. సో దీన్ని కూడా బాగా డెవలప్ చేస్తున్నాం. ఆ, కోళ్ళల్లో గుడ్లలో చూసుకుంటే మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు గ్రోత్ హార్మోన్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. సో బేసికల్గా నేను I was a government employee అండి. సో నేను క్యాన్సర్లు చాలా దగ్గర నుంచి చూశాను నేను. సో వాటికి నా తరపు నుంచి ఏదైనా పరిష్కారం ఇద్దామనే ఉద్దేశంతో, అసలే కెమికల్స్ కిచెన్లోకి కెమికల్స్ వెళ్ళకూడదన్న ఉద్దేశంతో ఆ విజన్ పెట్టుకొని ఇప్పుడు ఎగ్స్ కూడా చేస్తున్నాం మేము. సో దీనిలో గ్రోత్ హార్మోన్స్ ఏమి ఉండవు, యాంటీబయాటిక్స్ ఏమి యూజ్ చేయము. ప్లస్ ఫ్రీ రేంజ్గా అంటే బయట తిరుగుతూ ఉంటాయి. సో మీకు ఆ న్యూట్రియంట్ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది వీటిలలో. సో ఇవి కూడా చేస్తున్నాము. ప్లస్ ఈ ఆయిల్స్ అన్నీ కూడా మేమే ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. సో మా దగ్గర ఫస్ట్ గ్రేడ్ సీడ్స్ తీసుకొని మేము ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాం ఆయిల్స్ కూడా. ప్రతి శనివారము, ప్రతి వెడ్నెస్డే హైదరాబాద్లో అక్రాస్ హైదరాబాద్ హోమ్ డెలివరీ చేస్తున్నాం. కూరగాయలని ఆర్గానిక్లో పండించి డెలివరీ చేస్తున్నాం. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మీకు మీరు ఈ నెంబర్ మీద కాంటాక్ట్ చేయొచ్చు. ప్రాచీన ఆర్గానిక్స్ తరఫున nine three nine eight four six zero double two సెవెన్లో కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ప్రాచీన ఆర్గానిక్స్ ఐడీల మీద ఉంటుంది. సో దానిలో లైవ్ అప్డేట్స్ మా ఫామ్లో ఏవైతే చేస్తున్నామో అవి లైవ్ అప్డేట్ చేస్తున్నాం ఎవ్రీడే. సి బేసికల్గా మీరు అందరూ ఖాదర్ వలి గారి హెల్త్ ప్యాకేజెస్ గురించి వినే ఉంటారు. సో దీనిలో ఒక రెండు సమస్యలు ఉన్నాయండి. బేసికల్లీ ఏంటంటే మనకి ఇప్పుడు ఈ కషాయాలు తాగమని చెప్పేసి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఇలాంటి కషాయాలు తాగాలని చెప్పి చెప్తా ఉంటారు ఖాదర్ వలి గారు, మన పద్మశ్రీ ఖాదర్ వలి గారు. అయితే సో దానిలో ఇప్పుడు మీరు పారిజాతం కానీ రావి ఆకు కానీ సో ఇట్లాంటి ఆకులు కొన్ని ఏవైతే ఎగ్జోటిక్ ఆకులు ఉంటాయో అవి చాలామందికి దొరకక తాగడం చేయట్లేదు కొందరు. సో దానికి సొల్యూషన్గా మేమేం చేస్తున్నామంటే ఈ ఈ మిల్లెట్స్తో పాటు ఈ చిరుధాన్యాలు సిరిధాన్యాలతో పాటు మేము కషాయాలకు సంబంధించిన ఆకులను కూడా ఈ విధంగా హోమ్ డెలివరీ చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఇది బ్లడ్ ప్రెషర్కి సంబంధించినవి. సో ఇలా ఇప్పుడు తిప్పతిగా ఆకు ఉంటుంది. ఈ ఆకే కాకుండా ఇంకా డిఫరెంట్ ఆకులు అన్నీ కూడా అందులో ఇప్పుడు మీరు పపాయ ఆకు తీసుకుంటే కనుక పపాయ ఆకులో జనరల్గా మనకి మనకి ఆర్గానిక్ దొరకకపోవచ్చు. ఇప్పుడు కషాయాలు తాగినప్పుడు మనకి ఆర్గానిక్ పపాయ లీవ్స్ తీసుకుంటే కనుక మంచి ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఆర్గానిక్లో ఇస్తున్నాము, ప్లస్ అన్ని రకాల ఆకులని హోమ్ డెలివరీ చేస్తున్నాము మన మిల్లెట్స్తో పాటు. అలాగే హార్ట్ డిసీజ్కి సంబంధించినవి కానీ డిఫరెంట్ క్యాన్సర్కి సంబంధించినవి కానీ ఏదైతే ఖాదర్ వలి గారు చెప్తున్నారో అవి అందరికీ అందాలి అనే ఉద్దేశంతో, ఎందుకంటే మేము చూసాం స్వయంగా దాని ఎఫెక్టివ్నెస్. అంటే నేను ఒక బాధితున్నే, మా ఫ్యామిలీలో క్యాన్సర్తో బాధితున్నే. అవన్నీ చూసిన తర్వాతనే నేను గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి OrganicFarming చేస్తున్నాను. సో దానిలో మీరు బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఇంటెస్టిన్ క్యాన్సర్ కానీ, డయాబెటీస్ కానీ, ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన సమస్యలకు కానీ, బ్లడ్ ప్రెషర్కి సంబంధించిన సమస్యలకు కానీ, హార్ట్ డిసీజ్ సంబంధించిన సమస్యలు ఏవైతే మేజర్ సమస్యలు మనం ఇప్పుడు అనుభవిస్తున్నామో అట్లాంటి సమస్యలకి ఈ కషాయాలు ఆకులు కానీ మిల్లెట్స్ కానీ ఈ ప్యాకేజెస్ రూపంలో హోమ్ డెలివరీ చేస్తున్నాం మేము.